రమ్మంటున్నారు శివయ్య తండ్రి. నేను అక్కడికి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. ఎయిర్పోర్ట్కి వచ్చేసాను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. వీళ్ళు అనూషాకి తేపోయి నాకు ఇచ్చారు ఇది వడ. కానీ నేను ఇదేదో పులుసుని ఏదో అనుకుంటున్నావు ఇందాకేంటి అది, ఆ పులుసునేంటి
అదే దాని నేమ్ కూడా తెలియదు, దాన్ని ఏదో నేమ్.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అసలు నేను నాకు అసలు మాటలు రావటం లేదు.
ఆనంద పరమానంద.
హాయ్, welcome back. Mee Bhavana Reddy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో నా కల అన్నమాట, ఆ శివుడి దర్శనం చేసుకోవాలి, ఆ ప్రదేశానికి వెళ్ళాలి, ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో పెద్ద కల అన్నమాట. ఆ శివుడు ఇప్పటికీ ఆజ్ఞ ఇచ్చాడు రమ్మని. నేను Arunachalam వెళ్తున్నాను. Arunachalam వెళ్ళాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. శివుడు ఆజ్ఞ ఉంటే తప్ప అక్కడికి చేరుకోలేము. రమ్మంటున్నారు శివయ్య తండ్రి. నేను అక్కడికి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. అక్కడ అన్ని మంచి మంచి ప్రదేశాలన్నీ వీడియో తీసి మీకు చూపిస్తాను. అండ్ మీరు కూడా చూసి బ్లెస్సింగ్స్ తీసుకోండి, ఓకేనా? ఎయిర్పోర్ట్కి వచ్చేసాను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా, హడావుడి హడావుడిగా వచ్చాను, లేట్ అయిపోతుందని భయంతో. కానీ చాలా ముందు వచ్చాను. మంచిగా దర్శనం చేసుకోవాలి వెళ్ళి. హాయ్ సుమన, మా సుమన కూడా వచ్చేసింది Arunachalam. Arunachalam వెళ్ళావా ఎప్పుడైనా? వావ్, ఇద్దరం ఫస్ట్ టైం మంచిగా ఇద్దరం ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి మంచిగా దర్శనం చేసుకుందాం. వీళ్ళు అనూషాకి తేపోయి నాకు ఇచ్చారు ఇది వడ. కానీ నేను కార్తీక మాసం కాబట్టి వడ ఇడ్లీ తినదలుచుకోలేదు, తినట్లేదు కూడా. బేసిక్గా కాఫీయో ఫ్రూట్సో తింటున్నాను. ఇప్పుడు జ్యూస్ చెప్పాను అనమాట. ఇది అనూష నీ వాడే నాకు ఇచ్చారు.
నా వడ నాది. చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా బాగుంది.
సాంబార్ ఎలా ఉంది?
సాంబార్ చాలా నచ్చింది. నేను ఎప్పుడు ఇలాంటి సాంబార్ తినలేదు. చాలా అంటే చాలా బాగుంది.
జ్యూస్ తాగేస్తున్నా మంచిగా. అంటే మనకు హైదరాబాద్లో లాగా వస్తుంది యాపిల్ జ్యూస్ అనగానే మిల్క్తో కలిపి వస్తుంది అనుకున్నాను, మిల్క్ షేక్తో కలిపి. వాడు ఉట్టి యాపిలే ఇచ్చాడు జ్యూస్, మిల్క్ వేయలేదు.
అనుష మాత్రం ఏదో బుల్లి బుల్లి ఇడ్లీలు తింది, సాంబార్ ఇడ్లీ.
ఇడ్లీ నచ్చింది, పూరి కూడా నచ్చింది. చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్ ఇక్కడ.
చాలా బాగుంది.
సాంబార్ చాలా బాగుంది. మీరు ట్రై చేయాలి, చాలా మిస్ అయ్యారు మీరు.
నేను ఒకటి అనుకున్నానంటే అది ఫిక్స్ అయిపోతా. మిస్ అయ్యానని నాకు అనిపించట్లేదు,
ఎందుకు అనిపించట్లేదు?
ఫిక్స్ అయ్యాను బాగా.
బస్కి బస్కి బస్కి.
అనూషకి మంచి కాఫీ వచ్చింది.
నేను కాఫీ తాగట్లేదు కదా.
ஒரு காஃபி அந்த பக்கம்.
నేనైతే రెస్టారెంట్కి వచ్చాక వాటర్ మెలన్ జ్యూస్ తాగాను. సుమన ఏమో ఏం తిన్నావురా? అన్ని కర్రీస్ బాగున్నాయా?
అన్ని కర్రీస్ బాగున్నాయి. వెజ్ మీల్ తిన్నాను, చాలా చాలా బాగుంది.
అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
ఏంది వచ్చింది?
మనకి లేనిదంటే ఏం లేవు, అన్నీ మన దగ్గర ఏముంటే అదే
మన ఫుడ్డేనా? ఆంధ్ర ఫుడ్డేనా?
చాలా
ఇదేదో పులుసుని ఏదో అనుకుంటున్నావు ఇందాకేంటి అది? ఆ పులుసునేంటి?
అదే దాని నేమ్ కూడా తెలియదు, దాన్ని ఏదో నేమ్
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఉంటది, మర్చిపోయానే.
సరే, మేము ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మంచి అంటే ఇప్పుడు అయ్యా ఈ రేంజ్లో పెట్టాలి ఇప్పుడు.
నువ్వు చాలా హైట్, నేను చాలా షార్ట్ కాబట్టి మీ హైట్ ఎవరు ఉంటారు?
షార్ట్ అండ్ క్యూట్ అమ్మా నువ్వు.
మీ
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా.
మా సుమ్మి షార్ట్ అండ్ క్యూట్. అదేదో సినిమాలో, వెంకటేష్ సినిమాలో సో అదే సో స్వీట్ సో క్యూట్ అన్నట్టు
So cute, he's so sweet.
అలాగే క్యూట్ నువ్వు. సరే, మేము ఇప్పుడు రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోతాం. టెంపుల్లో మంచిగా అన్ని దర్శనాలు చేసుకుంటూ మీకు చూపిస్తాము.
ఓకే.
ఏమైనా వివరించేది ఉంటే అక్కడ వివరించదు. మంచిగా ఇలా సారీ కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. ఫస్ట్ టైం Arunachalam వచ్చాను, నాకెంతో అసలు థ్రిల్లింగ్గా ఉంది. కలర్ఫుల్గా సారీ కట్టుకున్నాను, టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి మంచిగా కలర్ఫుల్గా రెడీ అయిపోయాను. ఫస్ట్ టైం వచ్చాను. ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. ఫస్ట్ దర్శనమా గిరి ప్రదక్షిణ ఏది అక్కడ ఫస్ట్ మనకి వెళ్ళే అవైలబుల్ ఉంటుందో దాన్ని బట్టి వెళ్ళి దర్శనం చేసుకొని మంచిగా అప్పుడు వచ్చేస్తాం. ఎప్పటి నుంచో ఇది నా కల అన్నమాట, Arunachalam వచ్చి దర్శనం చేసుకోవాలని. కానీ ఎప్పుడు వెళ్దామన్నా కూడా నాకు కుదరట్లేదు, ఏదో ఒకటి ఆటంకం వస్తుంది వెళ్ళాలంటే. ప్రతి టెంపుల్కి వెళ్తున్నాను, మంచిగా దర్శనం చేసుకుంటున్నాను. షిరిడి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, కాళహస్తి వెళ్ళాను, కానపాకి వెళ్ళాను, ఇంకా రామేశ్వరం వెళ్ళాను. అన్ని టెంపుల్స్కి వెళ్ళాను. ఈ Arunachalam మాత్రం నాకు ఎప్పటి నుంచో ఈ కోరిక అనేది అలా మిగిలిపోయింది. ఇప్పటికీ నాకు ఈ కల నెరవేరబోతుంది. మంచిగా ఆ శివుణ్ణి మనందరం బాగుండాలని కోరుకుంటాను. మంచిగా అందరము హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. మీరు కూడా ఈ వ్లాగ్ చూడండి. ఇంకా దేవుణ్ణి ఎవరెవరు ఎన్ని శివలింగాలు ఉన్నాయి, గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు 8 శివలింగాలు ఉన్నాయని విన్నాను. ఆ మధ్యలో అది వీలైతే నేను తీస్తాను వీడియో. అది మీరందరూ కూడా మిస్ అవ్వకుండా వ్లాగ్ చూడండి. ఇక్కడ Arunachalam లోపల గర్భగుడి లోపల నుంచి బయటకు వచ్చామన్నమాట. మంచి అభిషేకం జరిగింది. అన్ని రకాలు ఫ్రూట్స్తో, గంధముతో, పసుపుతో, కుంకుమతో అండ్ పాలతో అన్ని రకాల అభిషేకాలు జరిగాయి. అసలు ఆ కళ్ళు సరిపోవటం లేదు. ఎంత అసలు పరితపించిపోతామంటే అసలు మనకి అంత అదృష్టం వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను నాకు అసలు మాటలు రావటం లేదు.
ఆనంద పరమానంద.
ఇంత ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇంత మంచి పూజల్ని, అభిషేకాల్ని చూడలేము. ఎంత హ్యాపీగా ఉందంటే మంచి చక్కటి దర్శనం జరిగింది. ఫస్ట్ టైం Arunachalam వచ్చాను నేను. అసలు మాటలు సరిపోవు. అక్కడ శివుడు అభిషేకం అయిపోయి, పూజ అయిపోయి, హారతులు అయిపోయాక మళ్ళీ పార్వతీదేవి దగ్గర తీసుకెళ్ళి మంచిగా అక్కడ అభిషేకాలు చేయించి, అక్కడ హారతులు చేసి, అసలు గర్భగుడిలో దగ్గర ఇలా ఫ్రంట్ ఇలా కూర్చొని ఇలా పూజ చూస్తా, అభిషేకాలు చూస్తా ఉన్నాం అన్నమాట. అసలు ఎంత బాగుందంటే అసలు మళ్ళీ దేవుడు అసలు వీలైతే ఇంకోసారి తీసుకురావాలి అనిపిస్తుంది. కానీ ఫస్ట్ టైం అయినా కూడా ఎంత బాగా దర్శనం అంటే, మీరు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, నా ఆనందం తట్టుకోలేక, అసలు ఆనందం పట్టలేక అంత బాగా పూజ అయింది, అభిషేకం అయింది కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా వీలైతే ఎవరైనా మీరందరూ కూడా Arunachalam వచ్చి మంచిగా దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వస్తే మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత మనసు ఉల్లాసంగా, ఉత్సాహంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా, అసలు మనకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. సూపర్, అసలు చాలా బాగుంది ఇక్కడ పూజ, చాలా అద్భుతంగా చేశారు. సుమన, ఇప్పుడు దాకా నేను పూజ ఎలా జరిగింది అని చెప్పాను నా మాటలతో. అసలు నీకేమనిపించింది లోపలికి వెళ్ళాక?
మాటలు రాలేదు, అంత బాగా జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. లైఫ్లో బెస్ట్ మెమరీ.
నిజంగా ఎవరైనా విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా వచ్చి విజిట్ చేయండి.
అవును,
చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది మీకు టెంపుల్ లోపలికి రాగానే. చాలా అంటే చాలా బాగుంది. మేము చాలా
దర్శనం చేసుకున్నాము.
బాగా దర్శనం చేసుకున్నాం. చాలా బాగా జరిగింది,
దగ్గరుండి అభిషేకాలు, అన్ని రకాల అభిషేకాలు చూసాం.
చూసాం, చాలా బాగుంది.
మా కళ్ళారా అసలు దగ్గరుండి హారతులు, ఎన్ని రకాల హారతులు ఇచ్చారంటే ఆ అరుణాచల శివలింగ శివుడికి అండ్ పక్కనే టెంపుల్ పార్వతీదేవి అమ్మవారికి అసలు ఇద్దరికి అభిషేకాలు చూసాము. చక్కగా ఉంది. మమ్మల్ని అయితే చక్కగా పూలదండలతో సత్కరించారు. నిజంగా మేము ఎన్నో జన్మల క్రితం చేసుకున్న పుణ్యఫలమేమో అనిపించింది కదరా అసలు.
చాలా బాగుంది నిజంగా. అందరూ వచ్చి తప్పకుండా దర్శనం చేసుకోవాలి, అంత మంచి ప్లేస్.
అవును, అంత మంచి చూడదగ్గ ప్లేస్. మనం అసలు Arunachalam మన జీవితంలో ఒక్కసారి వచ్చినా చాలు, అంతే. ఇంకా మాటల్లో ఇంతకన్నా. ఆ శివుడు ఆజ్ఞతో మేము ఇప్పటికి వచ్చాము. తను కూడా ఫస్ట్ టైం వచ్చింది.
నేను కూడా ఫస్ట్ టైం రావడం, చాలా బాగుంది.
ఎప్పటి నుంచో అనుకుంటున్నావు నువ్వు కూడా?
ఎప్పటి నుంచో అంటే నేను చెప్తున్నారు అందరూ Arunachalam వెళ్ళాలి, అక్కడి నుంచి మనకి పిలుపు వస్తేనే మనం వెళ్ళగలుగుతామంట, లేదంటే లేదు అని. సడన్ గా అనుకోకుండా జరిగింది. నేను ప్లాన్ అయితే లేదు, బట్ అనుకోకుండా నేను వచ్చేసాను.
అవును,
అది నా లైఫ్లో జరిగిన
పెద్ద మెమరీ ఇది అసలు మనకి, అసలు మర్చిపోలేని మంచి ఏమంటారు, మంచి పూజ చేయించుకున్నాం అన్నమాట. ఇక్కడ Arunachalam వచ్చి మంచి దర్శనం జరిగింది. మీరు కూడా వీలైతే రండి. ఇంకా నెక్స్ట్ వేరే వెళ్తాం ఇంకా అక్కడికి, అక్కడ చూపిస్తాను శివలింగాలు. చాలా అష్ట శివలింగాలు ఉన్నాయంట నడుస్తా ఉన్నప్పుడు, అవన్నీ చూపిస్తాను. మాకు ఇక్కడ టెంపుల్లో పులిహార ప్రసాదం ఇచ్చారు, స్వీట్ ప్రసాదం ఇచ్చారు, చక్కెర పొంగలి పులిహార ఇచ్చారు. ఎంత బాగుందంటే అసలు బా అద్భుతం, అమృతంలా ఉంది. మంచిగా ప్రదక్షిణలు అయిపోయింది, గిరి ప్రదక్షిణ చేసేసాము అక్కడ. యాక్చువల్గా అయితే నేను అన్ని కిలోమీటర్లు నడవలేనేమో అనుకున్నాను. దేవుడు అలా నడిపించాడు అనమాట, నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. ఆ శివుడే అలా నడిపించాడు దగ్గరుండి నాకు అనిపించింది. అక్కడ ఒక శివభక్తురాలు కనిపించారనమాట. మేము నడుస్తూ ఉంటే మాకు అనుకోకుండా వచ్చి మా అసలు శివుడి లీలల గురించి కానీ, అక్కడ ఋషుల గురించి కానీ, అక్కడ ఉన్న మంచి ప్రదేశాల గురించి అన్నీ కూడా వివరించి చక్కగా అసలు వెళ్ళి వచ్చే వరకు కూడా అన్ని కిలోమీటర్లు చెప్తానే ఉన్నారు ఆవిడ. మేము ఆవిడ మా అవన్నీ వింటూ అక్కడ ఆ విషయాలన్నీ తెలుసుకుంటూ అక్కడ ఋషులు ఎలా భక్తితో ఎలా యజ్ఞాలు చేసేవాళ్ళు, మంచిగా అన్ని పూజలు చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా తెలియచేశారు ఆవిడ. అక్కడ శివలీలల గురించి ఎన్నో విషయాలు మేము కూడా తెలుసుకున్నాము. అసలు అంతే, ఆ శివుడు అంటే చాలు నాకు అసలు ఎక్కడ లేని పరవశం. అసలు ఎంత అసలు అభిషేకం చేసేటప్పుడైతే అసలు నేను నాలో లేను, ఇంకా అలా లేను అయిపోయాను అనమాట. అంత బాగా దర్శనం జరిగింది. ఇప్పుడు మేము రూమ్ చెక్అవుట్ చేస్తున్నాము. ఇంకా దారిలో ఇంకా ఆశ్రమం దగ్గరికి కానీ ఇంకా వేరే ప్లేసెస్ కానీ చూడడానికి వెళ్తున్నాము. సుమన రెడీ అవుతుంది. సుమన కూడా నా దగ్గరే ఉంది. మేము అంతా కలిసి వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము కలిసి ఆశ్రమంకి వెళ్దాం అనుకుంటున్నాము సుమన నేను. చాలా చక్కటి దర్శనాలు అయినాయి. ఇంకా దారిలో ఆశ్రమానికి వెళ్ళి కొన్ని ప్లేసులకి చూసుకుంటూ అలా ఎయిర్పోర్ట్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. నాకైతే సుబ్బి ఇవి త్రివేణిలో బెస్ట్ అనిపిస్తుంది నాకైనా నీకైనా. నీ సైజుకి నీకు చిన్నవి ఉన్నాయి, నాకు నాయి పెద్దగా ఉన్నాయి, ఇలాంటివన్నీ పెద్ద పెద్దవి. సో నేను కొంచెం మోడర్న్గా తీసుకుంటాను. నువ్వు అన్నీ చిన్న చిన్నవి తీసుకున్నావు కాబట్టి నేను పెద్దవి తీసుకుంటా. బాగున్నాయా? Okay. How much? Watches pearls చాలా బాగుంది.
This one 1499, after discount 1200.
50% discount.
Hand bag, travel bag 50%, other 20% off, up to 50%.
Oh okay, nice. యాక్చువల్గా నేను బయట 50% డిస్కౌంట్ చూసి వచ్చా, అది అట్రాక్ట్ అనిపించింది నాకు 50%. కానీ కొన్ని బ్యాగ్స్ మీద కొన్ని యాక్సెసరీస్ మీద డిస్కౌంట్ ఉందంట, వాచెస్ మీద లేదంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కానీ నాకు చాలా వాచెస్ ఉన్నాయి, అయినా ఫస్ట్ వెళ్ళేది వాచెస్ మీదే వెళ్తుంది చూడు. చక్కగా దర్శనాలన్నీ చేసేసుకొని మంచిగా చెన్నైలో ఫ్లైట్ ఎక్కేసామన్నమాట. ఈ మా సుబ్బి అయితే నిద్రపోతుందా లేదా, అమ్మయ్య నిద్రపోవట్లేదులే.
ఎలా ఉంది ట్రిప్ సుమ్మి?
టైర్డ్గా ఉంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ట్రిప్ ట్రైడ్ ఉంది. ఫ్లైట్ ఎక్కా టైర్డ్గానే ఉంటుంది, పడుకోవాలనిపిస్తుంది. నేనంది అక్కడ ట్రిప్ అంతా ఎలా నడిచిందని అడిగాను.
బాగుంది, చాలా బాగుంది.
అద్భుతం, అద్భుత కదా
చాలా అంటే చాలా బాగుంది. నేను ఆల్రెడీ చెప్పినట్టున్నాను ఎంత బాగుంది.
చెప్పావురా. సరే సుమ్మి, ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు త్రినయనిలో ఒక మంచి సుమన క్యారెక్టర్ చేస్తున్నావు నువ్వు. ఇటు చూడాలి, నీ ఫోన్ కాదు, నీ ఫోన్ తర్వాత చూసుకోవాలి. అమ్మాయి thanks, light వేస్తుందమ్మా మా సుమ్మి. ఎంత ఎంత ఫోకస్ పెట్టిందంటే నా మీద, ఇప్పుడు నాకు అర్థమైంది. లైట్ అయ్యి లైట్ అయ్యి.
వద్దు, అందరూ వచ్చేస్తారు మళ్ళీ. ఏంట్రా ఇట్లా
సుమన లాంటి మంచిగా ఎవరు రారు వేసే లైట్.
ఏం కాదు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సుమన లాంటి మంచి క్యారెక్టర్ చేస్తున్నావు కదా, స్టార్టింగ్లో ఎక్స్పెక్ట్ చేసావా క్యారెక్టర్ ఇంత బాగుంటుందని? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. కానీ సూపర్ క్యారెక్టర్, అసలు చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా బాగా చేస్తున్నావు కూడా.
Thank you so much.
సుమనాకి మంచి ఫుల్ఫిల్ చేసావు, సుమన క్యారెక్టర్కి ఫుల్ఫిల్ చేసావు.
అవునా?
నీ యాటిట్యూడ్లో కానీ, నీ యాక్టింగ్లో కానీ, నీ బిహేవియర్లో కానీ, నీ డ్రెస్సింగ్లో కానీ, నీ సింపుల్సిటీలో కానీ, కొంచెం అంటే పొగరుతో ఉన్న సింపుల్సిటీ ఉంటుంది చూసావా, అలా కానీ అన్నీ కలిపి, అంటే నేను ఇంత రసవత్తరంగా చెప్పలేకపోతున్నాను కానీ చాలా బాగా ఫుల్ఫిల్ చేసావు, చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు. అంటే ఫర్దర్గా ఇది ఇంత బాగా చేస్తున్నావు కాబట్టి ఫర్దర్గా నువ్వు ఎలాంటి క్యారెక్టర్లు చెయ్యాలి అనుకుంటున్నావు?
ఇది నా ఇంటర్వ్యూనా లేకపోతే
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఇది
యాక్చువల్లీ నా Arunachalam ట్రిప్ ఇది.
మరి
అంటే నాకెందుకు అడగాలనిపించింది. నేనేదో బాగా పొగుడుతుంటే నిన్ను వాడు మొత్తానికి మధ్యలో దూరేస్తుంది మన
అది ఎక్కువైందని వాళ్ళకి అర్థమైంది.
ఎయిర్ హోస్టెస్ వేసేసి మళ్ళీ
నీకు కావాల్సింది వచ్చింది.
ఏ నాకు కావాల్సిన లైటింగ్ వచ్చిందో. ఏంట్రా నువ్వు ఇంత బ్రైట్ అయ్యావు పూజలు అయిపోయాక?
ఛీ పోరా.
హ్యాపీ.
పూజ
Arunachalam వెళ్తే అందరూ ఇంత బ్రైట్గా వెళ్ళి వస్తారు. దానికి ఎగ్జాంపుల్ మా ఫేస్లే.
నాకు లోపల హార్ట్లో బ్రైట్ అయింది, ఫేస్లో డల్ అయింది. ఎందుకంటే ఎందుకు నువ్వు తెలుసుగా.
ఎందుకు?
అవును తెలుసు.
నడిచాం కాబట్టి కొంచెం నాకు
చాలా కష్టపడి నడిచారు. కాళ్ళకి బెల్ట్ పెట్టుకొని మరీ నడిచారు బాబు.
అవసరమా అవసరమా? నిన్ను ఎవడడిగాడు? ఎవడడిగాడు రా ఇవన్నీ?
అడగకపోయినా చెప్పాలి వాళ్ళకి, మీరు ఎంత కష్టపడి ఇష్టపడి నడిచారని. వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా.
నేను చాలా ఇష్టంతో, చాలా కష్టమైన చాలా ఇష్టంతో నడిచా కాబట్టి నాకు బాగా నచ్చింది. చాలా చాలా మమ్మల్ని మాట్లాడుకొని ఇట్లేదా. అబ్బబ్బా, చిన్నప్పుడు కోరికలన్నీ ఇలా తిరుగుతూ ఉంటాం కదా, అలా భలే ఉంది ఇది. ఎయిర్పోర్ట్లో ఫస్ట్ టైం ఇలాంటి ఏమంటారు దీన్ని,
Ride.
Ride. ఈ వెహికల్ ఎక్కి రైడ్ చేస్తున్నాం అనమాట. మేము లగేజ్ కోసం ఈ వెహికల్ ఎక్కాము, భలే సరదాగా ఉంది.
లేదు లేదు, ఇప్పుడు నడవలేక లగేజ్ కోసం కాదు, ఇప్పుడు నడవలేక ఈవిడ ఎక్కింది కాక మళ్ళీ
కాదు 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 కాదు, బ్యాగేజ్ చాలా దూరంగా ఉందన్నమాట, అందుకని సరదాగా బాగుంటుందని ఎక్కాము సరదాగా.
సరదాగా బాగుంటది. అదే బ్యాగేజ్ దూరంగా ఉందంట, సో నడవలేరని చెప్పి ఇది ఎక్కి కూర్చున్నారు.
కొంచెం
తప్పుగా అనుకోకండి ఆవిడకి లైక్
ఓ my గాడ్,
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కాదు కాదు, అదేం లేదు బాబోయ్, ఈవిడ ఏదేదో చెప్పేసి నన్ను ఇచ్చేసి ఎలా ఉంది. కానీ ఏదో పార్ట్ ఆఫ్ జోక్స్ అనమాట ఇవన్నీ.
ఉంటాయి.
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే Mee Bhavana Reddy లైక్ చేయండి, షేర్ చేయండి, అబ్బా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పటి వరకు వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా చూసేయండి. See you soon, love you all.